వెన్న కాచేటప్పుడు అందులో రెండు మునగాకులు కూడా వేసి వెన్న కాచితే ఎక్కువ కాలం నెయ్యి ఫ్రెష్గా ఉంటుంది. కూరగాయలు ఎక్కువ కాలం నిలువ ఉండాలి అంటే కూరగాయల పైన నీళ్లు చల్లేటప్పుడు అందులో కొద్దిగా నిమ్మరసం కూడా కలిపి చల్లండి. అలా చేస్తే ఎక్కువ కాలం నిలువ ఉంటాయి. ఒక్కోసారి ఎక్కిళ్ళు వచ్చినప్పుడు అస్సలు ఆగవు. అలాంటప్పుడు మిరియాలు పెనపైన కాల్చి ఆ పొగ పీల్చండి. ఇలా చేస్తే ఎక్కిళ్ళు ఆగిపోతాయి. ఫ్లాస్కుల్ని ఒక్కోసారి ఎంత శుభ్రం చేసినా అందులో నుంచి వచ్చే దుర్వాసన పోదు. అందుకని అందులో కొద్దిగా మజ్జిగ వేసి షేక్ చేసి ఆ తర్వాత వాటిని వాష్ చేయండి. ఇలా చేస్తే అందులో నుంచి వచ్చే దుర్వాసన ఆగిపోతుంది. వంటింట్లో పనిచేసే వారి చేతులు చాలా హార్డ్గా ఇంకా రఫ్గా తయారవుతూ ఉంటాయి. అలాంటి వారు ఆలుగడ్డను ఉడకబెట్టి మ్యాష్ చేసి ఆ పేస్ట్ను చేతులకు అప్లై చేయండి. ఇలా చేస్తే చేతులు మృదువుగా తయారవుతాయి. నెయ్యి ఎక్కువ కాలం తాజాగా ఉండడం కోసం ఈ చిట్కా. నెయ్యి కాచిన గిన్నెలో ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేస్తే నెయ్యి ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది.
మీ Abhiruchi.